సైన్యాన్నే నమ్ముకున్నాడు, కష్టపడుతున్నాడు. కార్యకర్తలు మాత్రం రోడ్డెక్కాల్సినటువంటి పరిస్థితిలో ఎక్కట్లేదు. ఇంకా శశబిషలు. ఒక పక్కన అభ్యర్థి ఎవరైనా జగన్ అయితే పోటీలో ఉన్నట్టేగా, వైసీపీ అయితే పోటీలో ఉన్నట్టే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఎవరున్నా సరే, అభ్యర్థి ఎవరైనా సరే, ఇప్పటికే దాదాపు అరవై డెబ్బై తేల్చేశారు, అట్లాగే మిగతా తేలుస్తున్నారు. ఇప్పుడు చేసింది చెప్పుకోవడం, చెయ్యబోయేది చెప్పటం ఆయా నియోజకవర్గ పరిధిలో. ఇప్పుడు ఒక ఏరియాకి వెళ్ళారంటే ఆ ఏరియాలో పబ్లిక్ సమస్యలు ఏంటో తెలుసు కదా. ఇదిగో ఈ సమస్య ఇప్పటిదాకా పరిష్కరించలేకపోయాం, ఇప్పుడు పరిష్కరిస్తాం, నెక్స్ట్ వస్తే పరిష్కరిస్తాం, ఇప్పటిదాకా ఈ సంక్షేమ పథకం మీ ఇంటికి చేరింది, మీ ప్రాంతపు సమస్య కూడా పరిష్కరిస్తామని చెప్పి జనం దగ్గరికి వెళ్ళాలి కదా. కార్యకర్త నియోజకవర్గ ఇన్ఛార్జ్ సమన్వయం చేసుకోకపోతే జగన్ ఎంత తిప్పలు పడితే ప్రయోజనం ఏంటి?